యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని రషీద్ పెట్రోల్ బంక్ యాజమాన్యం మున్సిపాలిటీ ట్యాక్సీ చెల్లించడం లేదని బంకు ముందు నిరసనకు దిగిన మున్సిపాలిటీ సిబ్బంది. మున్సిపల్ అధికారులు మాట్లాడుతూ చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని రషీద్ బంక్ యాజమాన్యం గత 3 సంవత్సరాల నుండి పెండింగ్ ఉన్న 2,70,000 రూపాయలు చెల్లించడం లేదని ఈరోజు బంకు ముందు సిబ్బందితో కలిసి నిరసన తెలియజేశామని తెలిపారు. మున్సిపాలిటీ ట్యాక్స్ చెల్లిస్తేనే మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరూ ట్యాక్సీలు చెల్లించాలని కోరారు. చౌటుప్పల్ మున్సిపాలిటీలోని కాలేజీ యాజమాన్యాలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, దుకాణదారుల పెండింగ్లు ట్యాక్సీలు ఉన్నాయని ఎవరైతే ట్యాక్సీలు చెల్లించారో వారి ఇంటి ముందు, దుకాణాల ముందు ఇలాగే నిరసన వ్యక్తం చేస్తామని ప్రతి ఒక్కరూ ట్యాక్సీలు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహాయపడాలని తెలిపారు.
3 ఏళ్ళ కడతలేరట. 2,46,000 అయిందంట.
పాలక సంఘం అండి. మహమ్మద్ అబ్దుల్ రషీద్ గారిది పెట్రోల్ బంక్. దీనికి సంబంధించి 3 సంవత్సరాల నుంచి ఇంటి పన్ను అనేది పెండింగ్ ఉంటా ఉన్నది. ఓవరాల్ గా చెప్పడం జరిగింది. Ward officer, bill collector regular గా ఫాలో అప్ చేయడం అనేది జరిగింది. ఓవరాల్ గా చెప్పడం జరిగింది అండ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కానీ వీరి దగ్గర నుంచి ఎటువంటి స్పందన అనేది లేదు. లేకపోవడం వల్ల వీళ్ళు ఇచ్చే పన్నుల వల్లనే మున్సిపల్ యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది, పురపాలక సంఘం యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది. అభివృద్ధి పనులన్నీ కుంటుపడిపోవడానికి కారణం పన్ను సరిగ్గా చెల్లించకపోవడం. ఇది పన్ను చెల్లింపుదారులకు తెలియజేయడం కోసము, అలాగే పెట్రోల్ బంక్ యజమానుల దగ్గర నుంచి సమాధానం కోసం కూడా చౌటుప్పల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరియు ప్రత్యేక అధికారి ఆదేశాల మేరకు ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర మేము బైఠాయించడం జరిగింది. వీరి దగ్గర నుంచి పన్ను వసూలు చేయడము లేదా వారి దగ్గర నుంచి సమాధానం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వారి దగ్గర నుంచి స్పందన వచ్చేంత వరకు మేము ఇక్కడ బైఠాయించి మా యొక్క నిరసనని పన్ను చెల్లించవలసిందిగా మేము వారిని అభ్యర్థిస్తా ఉన్నాము. పన్ను వచ్చేసి 2,75,000 చిల్లర ఉందండి, 7,544.
ప్రజెంట్ ఏమంటున్నారు మేడం?
అంటే మేము నోటీస్ ఇచ్చాము, మీరు ఇప్పుడే నోటీస్ ఇచ్చేసి మమ్మల్ని టైట్ ఎలా చేస్తారు అని అడుగుతా ఉన్నారు. కానీ మేము జనవరి నుంచి వాళ్ళని ఫాలోఅప్ చేస్తానే ఉన్నాం, రెగ్యులర్ గా మేము అడుగుతానే ఉన్నాం. కానీ ఎటువంటి స్పందన అనేది అయితే మేము ఆయన దగ్గర నుంచి చూడలేదు. అందుకని ఈ రోజు మున్సిపల్ అధికారులు ఆర్ఏ గారు, ఆర్ఓ గారు, మేనేజర్ గారు అందరూ వచ్చి ఇక్కడికి రావడం అనేది జరిగింది. మున్సిపల్ సిబ్బందితో ఇక్కడ బైఠాయించడం అనేది జరిగిందండి. పరిధిలో ఇలా చాలా ఉన్నవి. బకాయిదారులందరికీ నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి నోటీసు జారీ చేసినప్పుడు కొంతమంది స్పందిస్తా ఉన్నారు. స్పందించిన వాళ్ళ ఇంటి ఎదుటన ఇలానే బైఠాయించి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం అనేది రాబట్టడం, పన్ను అనేది పే చేయించడం అనేది జరుగుతా ఉన్నది.